అంటే ఒక రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీ ఏదో ఊరికి మేనిఫెస్టో అంటే పెట్టేసి మళ్ళీ గాల్లో అది కలిపేసి చంద్రబాబు నాయుడు గారు లాగా కాకుండా రికార్డెడ్గా మీరు గమనిస్తే 19లో మేము వచ్చిన తర్వాత కూడా ప్రతి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టించారు. సెక్రటేరియట్ దగ్గర నుంచి తన దగ్గర బాధ్యతలు ఏ బాధ్యతలు హోదాల్లో ఉండే వాళ్ళైనా అందరికీ అది అందుబాటులో పెట్టారు. అంటే అది రికార్డు కావాలి, మన 5 ఏళ్లలో మనం చేయాల్సినవి ఎప్పటికప్పుడు గుర్తుండాలని చేశారు. అలాగే ఇందులో ఉన్నవి అడిగే హక్కు కూడా ప్రజలకు కల్పిస్తూ ఇది కూడా ఇళ్లల్లోనే, అంటే మన రాష్ట్రంలో 1.67 హౌస్ హోల్డ్స్ ఉంటే అన్ని ఇళ్లల్లో ఇది ఉండాలి. వాళ్ళు చూసుకొని ఒక హక్కుగా ఇదిగో మీరు ఈరోజు ఆ రోజు ఇది చెప్పారని అడగడానికి వాళ్ళకు కూడా రికార్డెడ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి దీన్ని పంపిస్తున్నాం. బహుశా ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత సాహసం చేస్తుందని నేను అనుకోను. అందులో ఇది ఉండడం కోసం కూడా ఇయర్ మొత్తం క్యాలెండర్ కూడా ఇస్తున్నాం. సో ఇది ఈ క్యాంపెయిన్ జగన్ కోసం సిద్ధం అనేది మొదలై ఈ రోజు నుంచి జరుగుతుంది. ఇది final leg of campaign in addition to what we have done all these days and also candidates ప్రధానంగా చేస్తున్నది. దీంతో భాగంగా వినూత్నంగా ఈసారి ఆల్రెడీ మీకు చెప్పారు, 12 మందిని బహుశా ఏ పార్టీ రాజకీయ పార్టీ కూడా చేయదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెబుతుంటారు మా స్టార్ క్యాంపెయినర్స్ మీరే అని. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఆయన అమితంగా అభిమానిస్తున్నారో ఆ పేద ప్రజలే మా స్టార్ క్యాంపెయినర్స్. మాకు సినిమా స్టార్లో పెద్ద పెద్ద వీళ్ళు ఎవరు లేరు. ప్రజాస్వామ్యంలో పెద్ద స్టార్ ఎవరంటే ప్రజల మనసులు చూరగొన్న రాజకీయాల్లో ఆయన నాయకుడే అవుతాడు, అది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన క్యాంపెయినర్లు స్టార్ క్యాంపెయినర్లు అంటే ఆ ఓటర్లే. ఎందుకంటే వాళ్ళే మాకు ఎవరైతే మీ ఈయన వల్ల ప్రయోజనాలు పొంది అభిమానంగా అభిమానిస్తున్నారో పేద ప్రజలు, వాళ్ళే స్టార్ క్యాంపెయినర్లు. ఆ ఉద్దేశంతోనే మామూలుగా స్టార్ క్యాంపెయినర్లకు ఎలక్షన్ కమిషన్కు ముందు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందులో 12 మందిని ఈ పేద వర్గాల నుంచి, వివిధ వర్గాల సామాజిక వర్గాల నుంచి, పేద వర్గాలు ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉన్నారో వాళ్ళ నుంచి సెలెక్ట్ చేశాం. ఆ పేర్లే ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చాం. వాళ్ళు ఈ క్యాంపెయిన్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళ వీడియోస్ కూడా రికార్డ్ చేసి ఇచ్చేశారు. అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయాలి, ఏ రకంగా ఆయన మిగిలిన నాయకులతో పోలిస్తే విభిన్నమైన నాయకుడు, విభిన్నమైన నాయకుడే కాకుండా ఒక అభ్యుదయకరమైన ఆలోచనలతో సమసమాజం దిశగా ఈక్వాలిటీ, అన్ని వర్గాల వారిని సమానంగా, కింది వర్గాలు కూడా పైకి సంపన్న వర్గాలతో ధీటుగా అన్ని ప్రయోజనాలు పొంది ఒక హక్కుగా తమకు రావాల్సినవన్నీ రాబట్టుకోవడానికి తగిన వాతావరణం సృష్టించడంతో పాటు భవిష్యత్తులో అన్ని రకాల సాధికారత కల్పించే దిశగా ఈ 5 ఏళ్లలోనే ఎంతగా పెద్ద అడుగులు ముందడుగులు పడినాయో చెప్పడానికి ఈ మేము సెలెక్ట్ చేసిన ఈ కామన్ మ్యాన్ నుంచి సెలెక్ట్ చేసిన స్టార్ క్యాంపెయినర్స్ వాళ్ళ అదే బాధ్యతగా వాళ్ళు ఈ 10 రోజులు కూడా తిరుగుతుంటారు. సో ఈ 12 మందిని ఎందుకంటే ఉన్న లిమిటేషన్ స్టార్ క్యాంపెయినర్స్ ఇది కాబట్టి దీంతో ఇన్ అడిషనల్గా ఇప్పుడు డోర్ టు డోర్ జరుగుతున్న దాంట్లో కూడా ప్రజలకే పిలిపిస్తున్నాం, మీరే మా స్టార్ క్యాంపెయినర్లు, మీరే ముందుకొచ్చి జగనన్నకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీతో పాటు ఇంకా ఒక 10 మందిని 100 మందిని మా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలనే విషయంలో చైతన్యవంతులను చేస్తూ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల మీ అభిమానాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీ ఆప్యాయతను, మీ గురిని, మీ నమ్మకాన్ని ఇక్కడ ఈ రకంగా ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని చెప్తూ ఈ క్యాంపెయిన్ జరుపుతున్నాం.